Call free, call free, call free.
నమస్కారం, Callfree Healthకు స్వాగతం. సాధారణంగా మగవారు షేవింగ్ను ఎక్కువగా చేసుకోవటం వల్ల చర్మ సమస్యలు అధికంగా ఉంటాయి. Shaving వల్ల చర్మం కఠినమైపోయి చర్మంలోని తేమ తీసివేయబడుతుంది. అందువల్ల చర్మం పొడిగా మారి ముడతలకు దారితీస్తుంది. మీరు షేవింగ్ని చల్లని నీటితో చేసుకొని ఆ తర్వాత మాయిశ్చరైజర్ ఉపయోగిస్తే మంచి ఫలితాన్ని పొందవచ్చు. అలాగే Shaving ఎక్కువగా చేసుకోవటం వల్ల ఎటువంటి నష్టాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం.
Shaving చేసుకుంటే మున్ముందు చర్మంపై వెంట్రుకలు మందంగా వస్తాయా? దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Shaving చేస్తే కేవలం చర్మంపై ఉన్న రోమం మాత్రమే కట్ అవుతుందని, ఆ రోమం మందం అవుతుందనే అపోహ ఉంది. అందుకే అవాంఛిత రోమాలను తొలగించడానికి Shaving మంచి ప్రక్రియ కాదని స్త్రీలు అందరూ భావిస్తారు. Shaving ద్వారా కట్టయిన Hair త్వరగా పెరగడం, మందంగా రావడం అనేది నిజం కాదు. Shaving చేసిన 2 రోజుల తర్వాత కనిపించే Hair స్పాటికల్స్ చూసి ఇంకా ఎక్కువ రోమాలు వస్తున్నాయని భయపడతారు. Shaving సరైన విధంగా చేయకపోవడం వల్ల Hair ఫాలికల్స్ దెబ్బతింటాయి. ఈ ఫాలికల్లో నుంచి బయటికి వచ్చిన వెంట్రుకను తీసేయడానికి మళ్లీ షేవ్ చేయడంతో అప్పటికే దెబ్బతిన్న చర్మం వద్ద రోమం మొదలయ్యే భాగం దురద పెట్టడం, రంగు మారడం జరుగుతుంది.
మరిన్ని విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.